Brahmamudi serial ప్రస్తుతం ఈ సీరియల్లో కళావతికి బావగా ఎవరు ఎంట్రీ ఇస్తారు అని ఆడియన్స్ అందరూ కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు. కళావతి బావ ఎంట్రీ ఇచ్చిన తర్వాత రాజులో మార్పు వస్తుందా, కళావతిని అర్థం చేసుకుంటాడా లేదా అని ఆడియన్స్ అందరూ కూడా చాలా వెయిట్ చేస్తున్నారు. ఇక ఫైనల్గా కావ్యకి బావ క్యారెక్టర్లో సూర్య నటిస్తున్నారు. ఈయన కృష్ణ ముకుంద మురారి సీరియల్, అలాగే జానకి కలగనలేదు, అనుపల్లవి ఇలా చాలా సీరియల్స్లో నటించి మంచి పాపులారిటీని సంపాదించుకున్నారు. ప్రస్తుతం సూర్య బ్రహ్మముడి సీరియల్లో కావ్యకి బావగా మెప్పిస్తున్నాడు. బ్రహ్మముడి సీరియల్ని చూస్తున్న ఫ్యాన్స్ అందరూ కూడా కావ్య బావ ఎంట్రీ ఇచ్చిన తర్వాత రాజ్లో మార్పు రావాలి, కళావతిని అర్థం చేసుకోవాలి అని ఫ్యాన్స్ అందరూ కూడా కోరుకుంటున్నారు. మరి ఈ కొత్త క్యారెక్టర్ ఎంట్రీ పట్ల మీ అభిప్రాయాన్ని మాకు తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. అలాగే బ్రహ్మముడి సీరియల్లో మీకు ఎవరి క్యారెక్టర్ అంటే బాగా ఇష్టమో కూడా తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ని నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీరే చూడగలుగుతారు. Thanks for watching this video.